నమస్కారం, sity telangana వార్తలకి స్వాగతం. నా పేరు మమస. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం.
క్యాతన్పల్లి మున్సిపాలిటీలో విద్యుత్ సబ్స్టేషన్లపై హర్షం. సీఎం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నాయకులు, ప్రజాప్రతినిధులు. తిర్యాని మండలంలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేసిన పోలీసులు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందన్న డీఎస్పీ అచ్చేశ్వర్రావు. బొగ్గు గనుల ప్రైవేటీకరణపై ఈ నెల 26న దేశవ్యాప్త సమ్మె. సింగరేణిలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఏఐటీయూసీ నేత సీతారామయ్య.
క్యాతన్పల్లి మున్సిపాలిటీ 33/11 కేవీ విద్యుత్ లైన్ సబ్స్టేషన్ మంజూరు చేసిన సీఎం కేసీఆర్ చిత్రపటానికి మున్సిపాలిటీ పాలకవర్గం నాయకులు, కార్యకర్తలు స్థానిక రాజీవ్ చౌక్లో పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
ఈ సందర్భంగా నాయకులు అబ్దుల్ అజీజ్, నరసింగరావు మాట్లాడుతూ కనీ విని ఎరగని రీతిలో చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో వి బాల్క సుమన్ ముందుకు తీసుకెళ్తున్నారని, శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారని పేర్కొన్నారు. సబ్స్టేషన్ ఏర్పాటుతో మున్సిపాలిటీ ప్రజలకు, చిన్న తరహా పరిశ్రమలకు కరెంటు కష్టాలు తీరనున్నాయని తెలిపారు. విద్యుత్ సబ్స్టేషన్ మంజూరుకు 1,75,00,000 రూపాయల మంజూరుకి కృషి చేసిన వి బాల్క సుమన్కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో సిరిసిల్ల, సిద్దిపేటకు దీటుగా చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే సుమన్ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అనిల్ రావు, జాడు శ్రీనివాస్, రేవెల్లి ఓదరు, పుల్లూరి సుధాకర్, పార్వతి విజయ, అలుగుల శ్రీలత, కోఆప్షన్ సభ్యుడు కంబగోని సుదర్శన్ గౌడ్, నాయకులు రామిడి కుమార్, కల్పన, యువ నాయకులు పాల్గొన్నారు.
విద్యావంతుడు, యువకుడు, తెలంగాణ ఉద్యమంలో అల్పెరగని పోరాటం చేసిన యోధుడు ఉస్మానియా కిరీటం సుమనన్న ఆధ్వర్యంలో, సుమనన్న చొరవతో క్యాతన్పల్లి మున్సిపాలిటీలో 33/11 kV సబ్స్టేషన్ని దాదాపు 1,75,00,000 రూపాయలతో శివాజీనగర్లో దానికి ప్రారంభోత్సవం చేయడానికి సుమనన్న గారు కేసీఆర్తో కలిసి, కేటీఆర్తో కలిసి జగదీశ్వర్ రెడ్డి గారి మినిస్టర్ ఆధ్వర్యంలో దాదాపు ఈ సబ్స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది.
ఈరోజు మన నాయకుడు, మన ప్రభుత్వం, ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులైనటువంటి మన సుమనన్న, మన ఆయన చొరవతో ఆయన కష్టపడి మన మంత్రి ఏదైతే పవర్ మంత్రి ఉన్నారో జగదీశ్వర్ రెడ్డి గారిని కలిసి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనికి నిధులు మంజూరు చేయించి 33/11 sub station KV 11 sub station ఈరోజు నిన్న శాంక్షన్ చేయించడం జరిగింది. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసుకుంటూ పోతూ ఉంటాం. ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేసేటువంటి లీడర్ నాయకుడు అవుతాడు.
ప్రజాశ్రేయస్సే పోలీసుల లక్ష్యమని ఆసిఫాబాద్ డీఎస్పీ అచ్చేశ్వరరావు పేర్కొన్నారు.
తిర్యాని మండలంలోని పాత దంతనపల్లి, కొత్త దంతనపల్లి, ఒంటి మామిడి గ్రామంలో రాబిన్హుడ్ ఆర్మీ సంస్థ అలాగే రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ వారు అందించిన సహాయంతో తిర్యాని పోలీసుల ఆధ్వర్యంలో 200 మంది వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పేద ప్రజల కోసం ముందుకు వచ్చిన రాబిన్హుడ్ ఆర్మీ సంస్థతో పాటు రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ను ఆయన అభినందించారు. పోలీసులు ప్రజల్లో భాగమేనని, ప్రజల కోసమే పోలీసులున్నారని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందన్నారు. చట్టాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ పోలీసులకు నేస్తాలన్నారు. యువకులు ఎలాంటి దురలవాట్లకు లోను కాకుండా సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలన్నారు. ఎవరికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా పోలీసులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని, ఎవరికి ఏ సమస్య ఉన్నా నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి వారి సమస్యను తెలిపితే వాటిని పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. అసాంఘిక శక్తులను సహకరించకుండా అభివృద్ధికి బాటలు పాటలు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Tiryani SI Ramarao, Ullipitta sarpanch, Robin Hood army, Ramanaidu charitable trust ప్రతినిధులు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
తిర్యాని పోలీసులకు మరియు రాబిన్హుడ్ ఆర్మీకి నా యొక్క అభినందనలు. అదేవిధంగా రాబిన్హుడ్ ఆర్మీకి సంబంధించిన రామ్ గారు చెప్పినట్టు మీ పటేల్ మీకు వివరించి చెప్పాడు కొన్ని విషయాలు. మీరందరూ కూడా రక్తహీనతతో బాధపడుతున్నారు, ప్రిమిటివ్ ట్రైబల్స్. వీళ్ళకి హాస్పిటల్స్కి వెళ్ళటం కూడా కొంచెం ముఖమాటంగా ఉంటుంది. రామ్ మీరు వినండి, వీళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళటం కూడా కొంచెం వీళ్ళకి ముఖమాటం ఉంటుంది. వీళ్ళు అంగన్వాడీ వాళ్ళని కూడా ఎక్కువ ఎంటర్టైన్ చేయరు. తర్వాత నర్సులు కానివ్వండి, తర్వాత ఆరోగ్య కార్యకర్తలు వస్తారు, వీళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ వీళ్ళు మాట వినకపోయేసరికి వాళ్ళు అంత ఇంట్రెస్ట్ తీసుకోక చేయరు. వీళ్ళని హాస్పిటల్ తీసుకెళ్దాం ట్రై చేసినా వీళ్ళు రారు. ఇంజక్షన్ అంటే భయం, ఆపరేషన్ అంటే భయం, తర్వాత డెలివరీ కూడా వీళ్ళు ఇళ్లలోనే చేసుకుంటారు. దాని గురించి అని డెత్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అదంతా మార్చాలంటే మనం ఒక రోజులో అయ్యే పని కాదు. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అవుతూ ఉంటాయి. సర్పంచ్ గారు మీరందరూ ఇంట్రెస్ట్ తీసుకోవాలి, మాజీ సర్పంచ్ మీ అందరూ ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పి వీళ్ళందరికీ నచ్చ చెప్పాలి.
హైదరాబాద్ వారి సహకారంతో మన పాత దంతనపల్లి, కొత్త దంతనపల్లి, ఒంటి మామిడి గ్రామాలకు చెందినటువంటి పీటీజీ కులం వారికి ఈ వృద్ధులకి బ్లాంకెట్స్ ఇవ్వాలని చెప్పేసి మేము నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. గతంలో లాక్డౌన్ సమయంలో కూడా మనకి రాబిన్హుడ్ ఆర్మీ వాళ్ళతోని మనం ఇక్కడ ఇదే ప్లేస్లో మనం అప్పుడు మీ అందరికీ కూడా బియ్యము అట్లనే మాకు వారానికి సరిపడా మనం సరుకులు కూడా ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం సార్ అని చెప్పేసి వాళ్ళు మనకి మన తిర్యాని మండలానికి 300 బ్లాంకెట్స్ పంపించారు. నిన్న మేము మంగిలో కూడా కొంత డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇప్పుడు మీ దగ్గర కొంత డిస్ట్రిబ్యూట్ చేయడానికని వచ్చాము. ముఖ్యంగా లాక్డౌన్ టైంలో కూడా మేము ప్రతి కొలాంగూడెంలో మన తిర్యాని మండలంలో ఆల్మోస్ట్ 800 కులాం కుటుంబాలు ఉన్నాయి. 60 హ్యామ్లెట్స్లలో 800 కుటుంబాలు ఉన్నాయి. ప్రతి కులాం కుటుంబానికి కూడా మేము లాక్డౌన్ టైంలో తిర్యాని పోలీస్ శాఖ తరఫున అందరికీ కూడా మేము వెజిటబుల్స్, కూరగాయలు కానీ, బియ్యం, ఇతర నిత్యావసర వస్తువులు కూడా అందించడం జరిగింది. ఎందుకంటే అత్యంత వెనుకబడినటువంటి ఈ మన ఉన్నటువంటి 9 ఆదివాసీ తెగల్లో వెనుకబడినటువంటి వాళ్ళు మీరు ఉన్నారు కాబట్టి మీకు ప్రథమ ప్రాధాన్యతగా.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక పారిశ్రామిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈ నెల 26న దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చిన సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి సీతారామయ్య పిలుపునిచ్చారు.
సీసీసీ నస్పూర్ నర్సయ్య భవన్లో ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ బొగ్గు గనులు, రైల్వే, దేశ రక్షణ విభాగాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాలను అవలంబిస్తుందని ఆరోపించారు. ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణకు వ్యతిరేకంగా కార్మికులు పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ఈ నెల 26న దేశవ్యాప్తంగా అన్ని జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. ఈ సమ్మె పోరాటంలో బీఎంఎస్ తప్ప అన్ని సంఘాలు పాల్గొనడం జరుగుతుందన్నారు. ఈ నెల 9న సింగరేణి వ్యాప్తంగా కార్మికులు గనులు, ఓసీపీలపై నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ఆందోళన చేపట్టాలని కోరారు. సీఎంపీఎఫ్ను ఈపీఎఫ్లో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పారు.
ఈ నెల 26 తారీఖున జరగబోవు దేశవ్యాప్త సమ్మెలో బొగ్గు గని కార్మికులు కూడా కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కొత్తగా ఏర్పాటైనటువంటి మున్సిపాలిటీలలో 10% హెచ్ఆర్ఏ ఆ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇవ్వాలని జేబీసీసీ గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ ఇటు మేనేజ్మెంట్ ఇవ్వకుండా కార్మికులకు మోసం చేస్తూ ఉన్నది. క్లియర్గా మార్గదర్శకాలు ఉన్నప్పటికీ మేనేజ్మెంట్ ఓన్లీ అధికారుల డిపెండెంట్లకు మాత్రమే అది ఇస్తూ కార్మికుల పిల్లలకు అది ఇవ్వడం లేదు. ఈ మధ్య కాలంలో మొన్న ఒక వారం క్రితము గోదావరి ఖనిలో చనిపోయినటువంటి యువ సూపర్వైజర్ అయినటువంటి నవీన్ కుమార్ గారి భార్య బీటెక్ చదివినది, ఆమెకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీ కోరుతా ఉంది.
అదేవిధంగా బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ఈ దేశవ్యాప్త సమ్మెలో అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలని కూడా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గోదావరి ఖనిలో జేఎంఈటీ ఉద్యోగి ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబానికి ₹1 కోటి ఆర్థిక సాయం ఇవ్వాలని, ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదేవిధంగా వారి కుటుంబంలో ఒకరికి సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో వేజ్ బోర్డు అగ్రిమెంట్ ఉంది. ఎవరైనా ఫ్యాటల్ యాక్సిడెంట్ కానీ మెడికల్ అన్ఫిట్ అయినటువంటి ఉద్యోగులకు, పిల్లలకి సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఉన్నా కానీ సింగరేణిలో అమలు చేయడం లేదు యాజమాన్యం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
స్త్రీలకు మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. మీకందిస్తోంది అపెక్స్ హాస్పిటల్ సంతాన సాఫల్యతా కేంద్రం, మంచిర్యాల. సామాన్యుడికి అందుబాటులో కార్పొరేట్ వైద్యం, అతి తక్కువ ధరలతో అన్ని రకాల సిజేరియన్లు, నార్మల్ డెలివరీలు చేస్తున్న ఏకైక hospital Apex hospital. Doctor T Navya MBBS DNB OBG ప్రసూతి స్త్రీల వైద్య నిపుణురాలు. గర్భిణులకు చెకప్లు, రిస్క్ గర్భిణులకు రక్తహీనత, ఉమ్మనీరు తగ్గిపోవడం, బిడ్డ బరువు తక్కువగా ఉండటం, ఎక్కువసార్లు గర్భస్రావం జరిగే గర్భిణీలు, బీపీ ఎక్కువగా ఉన్న గర్భిణీలు, అన్ని రకాల గర్భకోశ వ్యాధులకు చికిత్స, సంతానం లేని వారికి సంతాన సాఫల్యం కొరకు ప్రత్యేక చికిత్సలు, నార్మల్ డెలివరీలు, సిజేరియన్లు, ట్యూబెక్టమీలు, హిస్టరెక్టమీలు మరియు అన్ని రకాలైన సర్జరీలు చేయబడును. స్కానింగ్ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సదుపాయం కలదు. విచ్చేయండి Apex hospital, Islampura, Rallapeta road, Bellampalli చౌరస్తా దగ్గర, Mancherial. Cell numbers 9652528445 మరియు 9490680143.
Telangana Teleshop bumper offer. 6,500 రూపాయల వస్తువులు కేవలం 3,500 రూపాయలు మాత్రమే. మా cell number 9505909916. Rice cooker, mixer grinder, table mat, vegetable cutter. Rice cooker ఇది ఎలాంటి సిలిండర్ అవసరం లేకుండా ఎలక్ట్రిక్ ఆటోమేటిక్ సిస్టమ్ తో కొద్ది క్షణాల్లో అన్నం రెడీ చేస్తుంది. మిక్సర్ గ్రైండర్ ఇది మీకు అన్ని రకాల మసాలాలు పట్టడానికి మరియు జ్యూస్లు తయారు చేయడానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. టేబుల్ మేట్ ఇది మీ పిల్లలు చదవడానికి, రాయడానికి ఉపయోగపడుతుంది. పెద్దవాళ్లు తినడానికి, ల్యాప్టాప్ కొరకు అనువైనది. మీ ఇంట్లో కొద్ది స్థలంలో ఉంచవచ్చు. వెజిటబుల్ కట్టర్ ఇది ఎలాంటి కూరగాయలనైనా సులభతరంగా కట్ చేస్తుంది మరియు అన్ని రకాల పండ్లు కట్ చేయడానికి సులభంగా ఉంటుంది. వీటన్నింటిపై 1 ఇయర్ గ్యారంటీ మరియు వారంటీ కలదు. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ చేస్తే మీ ఇంటికే వచ్చేస్తాయి. తెలంగాణ టెలిషాప్ బంపర్ ఆఫర్. మా సెల్ నంబర్ 9505909916.
తిరిగి వార్తలకి స్వాగతం. ఆదివాసీ సేనా మండల సమావేశం దండపల్లి మండలంలోని నెల్కి వెంకటపూర్ గ్రామ పంచాయతీలో జరిగింది.
దండపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో ఆదివాసీ సేన మండల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మండలంలోని 22 గ్రామ పంచాయతీల నుండి ఆదివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదివాసీ సేన జిల్లా అధ్యక్షుడు దౌలత్రావు మాట్లాడుతూ ఆదివాసులు ఐక్యంగా ఉండి హక్కులను కాపాడుకోవాలి అన్నారు. తెలంగాణ ప్రభుత్వం భూ ప్రక్షాళన పేరుతో ఎల్ఆర్ఎస్, ప్రాపర్టీ సర్వే, నూతన రెవెన్యూ చట్టాలను తీసుకువచ్చారని, ఈ చట్టాల మూలంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఆదివాసుల అస్తిత్వం మనుగడ ప్రశ్నార్థకం కానుందని అన్నారు. ఆదివాసీలు ఆదివాసీ సంఘాలని ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ను జారీ చేయడం జరిగిందని, ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్న 1/70 చట్టానికి అనుగుణంగా, పేసా చట్టానికి అనుగుణంగా ప్రభుత్వ అధికారులు పనిచేయాలని సర్క్యులర్ ఉద్దేశమని, కానీ ఈ సర్క్యులర్ పేపర్ల మట్టుకు కాకుండా ఆచరణలో పెట్టి ప్రభుత్వ అధికారులు సర్వే చేసి ధరణి పోర్టల్లో పొందుపరచాలని అన్నారు. ఏజెన్సీ ప్రాంతాలలో మాతో పాటు ఉన్న గిరిజనేతరులకు తమకు వ్యతిరేకం కాదని, ఎవరైతే ఏజెన్సీ ప్రాంతంలోకి వలస వచ్చి అక్రమంగా తమ భూములను లాక్కొని తమ హక్కులకు చట్టాలకు భంగం కలిగించే విధంగా కార్యకలాపాలు కొనసాగిస్తున్నారో వాళ్లకు మాత్రమే తాము వ్యతిరేకమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు రామ్ పటేల్, దామ్ పటేల్, బిర్సా పటేల్, వసంతరావు పటేల్, తిరుపతి భీమరావు తదితరులు పాల్గొన్నారు.
మండల కమిటీ ఆధ్వర్యంలో వెంకటాపూర్ గ్రామంలో ఆదివాసీ సేన మండల స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మండలంలోని దాదాపుగా 22 గ్రామాలు ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదనంటే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం భూ ప్రక్షాళన పేరుతో ఎల్ఆర్ఎస్, అదేవిధంగా ప్రాపర్టీ సర్వే మరియు నూతన రెవెన్యూ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టము ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల యొక్క అస్తిత్వము, అదేవిధంగా మనుగడకు ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి ఆదివాసులు మరియు ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఆందోళన, ఆవేదన చెందుతున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఒక సర్కులర్ను జారీ చేయడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి 1 of 70 చట్టానికి అనుగుణంగా, పెసా చట్టానికి అనుగుణంగా ప్రభుత్వాధికారులు పనిచేయాలని చెప్పేసి ఒక సర్కులర్ జారీ చేయడం జరిగింది. అయితే ఈ సర్కులర్ కేవలం పేపర్లకే పరిమితం కాకుండా ఆచరణ రూపంలో ప్రభుత్వాధికారులు ఈ సర్వేను చేపట్టినటువంటి సర్వేను ధరణి పోర్టల్లో పొందుపరిచేటప్పుడు తప్పకుండా ఆ నిబంధనల్ని పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో తరతరాలుగా మాతో పాటు నివసిస్తున్నటువంటి గిరిజనేతరులకు మేము వ్యతిరేకం కాదు.
టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆరోపించారు. జగిత్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై మండిపడ్డారు.
అంటే వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేసే అధికారం అనేది ఏదైతే ఉందో వ్యాపారస్తులకు అధిక వాళ్ళకి అనుమతికి మించి నిల్వ చేయకుండా ఆంక్షలు అక్కడ మీదికి కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే ఉందో ఈ సంతకాలు మనం చేపట్టేటి ప్రదేశ్ కాంగ్రెస్ ద్వారా భారత రాష్ట్రపతి సమర్పించడానికి ఇవాళ జాతీయ కాంగ్రెస్ పార్టీకి మనం పంపాల్సి ఉంటుంది. వాస్తవంగా దీనికి 10 తారీఖు వరకే మనకు సమయం ఉన్నది. కొంచెం సమయం తక్కువ ఉండడంతో నేను గ్రామాలు పర్యటించలేక ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఈ బాధ్యత మీకు అప్పచెప్పాలని చెప్పని సమావేశం ఏర్పాటు చేసిన.
కేంద్ర ప్రభుత్వం సింగరేణిని ప్రైవేటు పరం చేయడం మానుకోవాలని ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి జనక్ ప్రసాద్ అన్నారు. మందమరిపట్నంలో నిర్వహించిన యూనియన్ జనరల్ బాడీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
అవకాశం కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు కానీ కార్మికుల సమస్యల పరిష్కారంలో వాళ్ళు పూర్తిగా విఫలమైంది.
ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఇవాళ టీబీజీకేఎస్ నాయకులే సమస్యలు సృష్టిస్తున్నారు కార్మికులకు. షిఫ్ట్ చేంజ్ చేయడం, వేధించడం, ఇబ్బందులకు గురి చేయడం, మరి తీవ్రమైన ఒత్తిళ్లకు గురి చేయడం, మా యూనియన్లో ఉండాలి అని చెప్పి మేనేజర్లకు చెప్పి ఇన్ఫార్మర్లుగా పనిచేసుకుంటూ కార్మికులను వేధించుకుంటూ వాళ్ళను లొంగదీసుకుంటూ ఒత్తిళ్లతో లొంగదీసుకుంటూ మా యూనియన్లో ఉండాలి, మా యూనియన్లో పనిచేయాలి, మాకు బానిసలుగా పనిచేయాలని చెప్పి వాళ్ళ కార్మికులను కార్యకర్తలను వేధింపులకు గురి చేస్తున్నారు.
పోలీస్ మీకోసం కార్యక్రమంలో భాగంగా వసుధ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదివాసులకు అనేక సేవలు అందిస్తుందని తిర్యాని ఎస్ఐ రామారావు తెలిపారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వసుధ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీన మంగిలో మెగా నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని, పోలీసులు చేపట్టిన ప్రజాసేవ కార్యక్రమంలో వసుధ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు ముందున్నారని, నేత్ర సమస్యలు ఉన్నవారికి లయన్స్ క్లబ్ బెల్లంపల్లిలో శస్త్రచికిత్స అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విధంగా కంటి వైద్య శిబిరం కూడా నిర్వహించడం జరిగింది. గతంలో కూడా మంగిలో కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. వసుధ స్వచ్ఛంద సంస్థ హైదరాబాద్ వారి సహకారంతో మేము ఈ యొక్క కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. గతంలో మంగిలో 150 మంది పైగా వ్యక్తులకు పరీక్షలు నిర్వహించి కళ్ళద్దాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా గినెదరి, మంగి ప్రాంతాలను కలిపి 40 మంది పైగా ఆదివాసీ వృద్ధులకు ఈ యొక్క వసుధ స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము ఈ కంటి శస్త్రచికిత్సలు కూడా నిర్వహించడం జరిగింది. మొన్న జరిగినటువంటి కంటి శిబిరంలో ఇంకా 40 మంది వ్యక్తులకి శస్త్రచికిత్సలు అవసరం అని చెప్పి కంటి వైద్య నిపుణులు గుర్తించారు. అటు గుర్తించిన వ్యక్తుల్ని దీపావళి అనంతరం ఈ వసుధ స్వచ్ఛంద సంస్థ ద్వారానే మేము ఇక్కడ బెల్లంపల్లి లైన్ కంటి దవాఖానలో వారికి శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతుంది. మాకు తిర్యాని లాంటి మారుమూల ఆదివాసీ ప్రాంతంలో తమ యొక్క స్వచ్ఛంద సంస్థ వసుధ ద్వారా సేవలు అందిస్తూ ఈ కంటి వైద్య శిబిరాలకి సహాయ సహకారం అందిస్తున్నటువంటి వసుధ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులకు మేము తిర్యాని పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సింగరేణిలో సెక్యూరిటీ గార్డుగా సేవలను అందిస్తున్న కేవీఎల్ఎన్ కాంట్రాక్ట్ సంస్థలో జరిగిన అవినీతిపై యాజమాన్యం చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సంఖ్యరవి డిమాండ్ చేశారు. మందమర్రిలో ఆయన మాట్లాడుతూ అవినీతిపై యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
Singareni collieries company Mandamarri division పరిధిలో సంస్థ యొక్క ఆస్తుల రక్షణ కోసము ఎస్ఎన్పిసి విభాగం ద్వారా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులను కేవీఎల్ సంస్థ ద్వారా నియమించుకోవడం జరిగింది. ఈ కేవీఎల్ సంస్థ ఒక కాంట్రాక్టరు లేని పోస్టులు సృష్టించి తప్పుడు మాస్టర్లు వేసి సింగరేణికి సంబంధించినటువంటి నిధులను వేతనాల పేరుతో పెద్ద ఎత్తున కాజేయడం అనేది జరిగింది. వీటిపైన సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం సిఐటియుగా వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ సింగరేణి యాజమాన్యము దీన్ని పట్టించుకోవడం లేదు. పెద్ద ఎత్తున సింగరేణి సంస్థను మోసం చేసి డబ్బులు కాజేసిన ఆ కాంట్రాక్టర్ పైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
క్యాతన్పల్లి మున్సిపాలిటీలో విద్యుత్ సబ్స్టేషన్లపై హర్షం. సీఎం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నాయకులు, ప్రజాప్రతినిధులు. తిర్యాని మండలంలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేసిన పోలీసులు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందన్న డీఎస్పీ అచ్చేశ్వర్రావు. బొగ్గు గనుల ప్రైవేటీకరణపై ఈ నెల 26న దేశవ్యాప్త సమ్మె. సింగరేణిలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఏఐటీయూసీ నేత సీతారామయ్య.
నేటి sicinews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.